సినిమాలు బాగున్నప్పటికీ చిన్న చిన్న తప్పుల వల్ల ల్యాబ్ రిజల్ట్ అందుకున్న సినిమాలు ఏవో ఈ వీడియోలో చూద్దాం. అంతకన్నా ముందు స్మాల్ రిక్వెస్ట్, దయచేసి వీడియో లైక్ అండ్ షేర్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. chiranjeevi ram charan కలిసి నటించిన acharya సినిమాలో ram charan పాత్ర చనిపోకపోయి ఉంటే, అలాగే విలన్గా సోను సూద్ని కాకుండా మరొకరిని తీసుకొని ఉంటే దాని ఫలితం వేరేలా ఉండేది. కానీ హై ఎక్స్పెక్టేషన్తో భారీగా రిలీజ్ అయిన ఈ మూవీ భారీ డిజాస్టర్ అయింది. అలాగే పవర్ స్టార్ pawan kalyan హీరోగా నటించిన panjaa సినిమాలో బ్రహ్మానందం కామెడీ లేకపోయి ఉంటే, సినిమా మొత్తం గ్యాంగ్స్టర్ మాదిరిగా ఉండి ఉంటే ఈ సినిమా మంచి విజయం సాధించేది. అలాగే allu arjun హీరోగా నటించిన naa Peru surya naa illu India సినిమాలో క్లైమాక్స్ సన్నివేశాలు కొంచెం మార్పులు చేసి ఉంటే ఈ సినిమా కూడా తప్పకుండా మంచి విజయం సాధించేది. ఇక ram charan హీరోగా నటించిన vinaya vidheya rama సినిమాలో సృష్టికి విరుద్ధంగా చాలా సన్నివేశాలు ఉన్నాయి. హీరో ట్రైన్ పై ప్రయాణించడం, అలాగే విలన్ పాముతో ఆడుకోవడం ఇలాంటివి లేకుంటే ఈ సినిమా కూడా హిట్ అయ్యేది. మరి దీని గురించి మీరేమంటారో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. మళ్ళీ మళ్ళీ కలుస్తూ ఉందాం.